నవంబర్ రాశి ఫలితాలని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం ఈ జాతకం అంటే కూడా అందరికీ ఒక క్యూరియాసిటీ ఈ నెల నాకు ఎలా ఉంటుంది వ్యాపారం ఎలా ఉంటుంది ఉద్యోగం ఎలా ఉంటుంది ఆరోగ్యం ఎలా ఉంటుంది నాకు చదువు ఎలా ఉంటుంది భార్యాభర్తల మధ్య సఖ్యత ఎలా ఉంటుంది ఇవన్నీ ఒక మిలినియం క్వశ్చన్స్ రకరకాలైన ఛానల్స్ రకరకాలైనటువంటి మాటలు అన్ని వింటూ ఉంటే దేనిని వినాలి ఏది చేయాలి అనేది ఒక క్వశ్చన్స్ లోని అందరూ చూస్తుంటారు గోచార గ్రహస్థితులు అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క వ్యక్తి యొక్క స్త్రీ పురుషులు అందరినీ దృష్టిలో పెట్టుకొని చెప్పడం జరుగుతుంది ఈ యొక్క జాతకం అనేది ఈ గోచార గ్రహస్థితి ద్వారా మీ వ్యక్తిగత జీవితానికి ఒక ముప్పై నుంచి నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకున్నప్పుడు మాత్రమే సంపూర్ణ ఫలితం అనేది వస్తుంది మళ్ళీ చెప్తున్నాను జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక బొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను మీరు మిమ్మల్ని నమ్మండి మీ ఇష్ట దైవాన్ని ప్రార్థన చేయండి జాతకాన్ని ఒక అడిషనల్ గా నిత్య జీవితంలో ఒక పార్ట్ గా పెట్టుకోండి కానీ జాతకమే జాతకమే జీవితం కాదు రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నెల మకర రాశి వారికి ఎలా ఉన్నాయి ఈ గోచార గ్రహస్థితుల పరిస్థితులు అన్ని కూడా ఎలా ఉన్నాయి అని చెప్పి చూసుకుంటే ముఖ్యంగా వృత్తి ధార్మిక ఆసక్తి ధైర్యపూర్వకమైనటువంటి నిర్ణయాలు ఇవన్నీ కూడా తీసుకుంటారు విద్యలో విజయాలు సాధించే అవకాశాలు ఉన్నాయి ఉద్యోగ పరంగా మీ పనితీరు మెరుగుపడే అవకాశాలు కనబడుతున్నాయి కృషి కాస్త ఎక్కువగా ఉంటుంది మంచి అవకాశాలు ఉన్నాయని మకర రాశి వారికి చెప్పడం జరుగుతుంది ఎందుకంటే ఏళ్ళనాడు శని వెళ్ళిపోయింది గురు భగవానుడు యోగంగా ఉన్నాడు ఇది మీకు మంచి అవకాశం కూడా చెప్పొచ్చు ప్రభుత్వ ఉద్యోగంలో వాడికి కొత్త బాధ్యతలు పెరిగే అవకాశాలు ఉన్నాయి లేదా కొత్త ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి వ్యాపారం చేసే వారికి ఎక్స్పెన్షన్ ఆఫ్ యర్ బిజినెస్ రైట్ టైం ఫర్ మకర రాశి వారికి కూడా చెప్పడం జరుగుతుంది మీ యొక్క సృజనాత్మకత ఎక్కువ పెరుగుతుంది భాగస్వామ్య వ్యాపార పార్ట్నర్షిప్ ద్వారా చాలా కలిసి వస్తుందని కూడా చెప్పొచ్చు ధైర్యంగా కొత్త వ్యాపార నిర్ణయాలు తీసుకోవచ్చు కొత్త ఒప్పందాలకి అనుకూలంగా ఉంటుందని చెప్పచ్చు ప్రైవేట్ రంగంలో పనిచేసే వారికి బోనస్ ఆర్థిక లాభాదేవీలు కూడా బాగా ఉంటుంది విజయవంతంగా ప్రాజెక్ట్స్ అంతా కూడా పూర్తి చేసే అవకాశాలు బాగా ఉన్నాయి సీనియర్ యొక్క మద్దతు పెరుగుతుంది మంచి ప్రశంసలు కూడా పొందే అవకాశాలు బాగా ఉన్నాయని కూడా చెప్పడం జరుగుతుంది రాజకీయ నాయకుడికి సమాజంలో గౌరవం పెరుగుతుంది ప్రజాక్షేత్రంలో మీ మాటకు విలువ పెరుగుతూ వస్తుందని చెప్పవచ్చు వాళ్ళు చెప్పచ్చు మంచి పేరు ప్రఖ్యాతులు అని చెప్పచ్చు విద్యార్థులకి కాన్సన్ట్రేషన్ జ్ఞాన వృద్ధిని పెరుగుతుందని చెప్పవచ్చు పోటీ పరీక్షల విజయం సాధిస్తారు క్రీడాకారులకి శక్తి పట్టుదలతో విజయం సాధిస్తారు టక్క ఫార్తో విజయం సాధిస్తారని చెప్పచ్చు విదేశీ విద్యా యోగం కూడా ఈ నెల ప్రయత్నం చేసుకోవచ్చు ఉద్యోగం చేసే మహిళలు కుటుంబ స్త్రీలు లేదా వ్యాపారం చేసే స్త్రీలకి ఈ నెల గౌరవం పెరుగుతుంది మంచి శాంతితో ఉంటారు భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది కొత్త వస్త్ర ఆభరణాలు కొంటారు వాహనం కొంటారు గృహ ప్రవేశాది శుభ కార్యక్రమాలు చేస్తారు వివాహం కాని స్త్రీలకి వివాహం అయ్యే అవకాశాలు అని చెప్పచ్చు ఇంకా రైతులకి తీసుకుంటే పంటలు చాలా పండుతాయి కొత్త ఆర్డర్లు మీ యొక్క దీంట్లో మీ యొక్క సంపాదన మీ యొక్క పంటను స్వయంగా ప్రభుత్వమే కొనేటట్టుగా కూడా అవకాశాలు చాలా వచ్చే అవకాశాలు ఉన్నాయి ఇంకా రియల్ ఎస్టేట్ రంగం వారికి స్లోగా స్టార్ట్ అవుతుందండి మీకు అద్భుతమైనటువంటి అవకాశాలు ఉన్నాయి విదేశాల్లో ఉద్యోగం చేస్తూ ఉద్యోగం పోయి ఉన్న వాళ్ళకి మళ్ళీ మీకు ఆఫర్ లెటర్స్ వచ్చి కొత్త ఉద్యోగాలు వచ్చే అవకాశాలు బాగా కనబడుతున్నాయి ఇరవయో తారీఖు తర్వాత రియల్ ఎస్టేట్ కూడా మీకు మారే ఉన్నాయి స్పెక్యులేషన్ మార్కెట్ లో ఈ షేర్ మార్కెట్ లో కాస్త జాగ్రత్తగా ప్లే చేయండి ఆరోగ్యం పట్ల మాత్రం కాస్త నియంత్రణ కావాలి చెప్పడం ఆ తలనొప్పి రావడము లేదా నిద్ర లేని ఉండడము లేదా చిన్న చిన్నపాటి స్కిన్ రిలేటెడ్ ప్రాబ్లం రావడము ఇవన్నీ జరుగుతూ ఉంటుంది ఒకసారి డాక్టర్ని సంప్రదించడం చాలా అవసరం ఈ నెల అంతా కూడా మరి నీలం రంగుని చాలా వాడని అదృష్టం కలిగిస్తుంది అదృష్ట సంఖ్య ఎనిమిది అని కూడా చెప్పవచ్చు దక్షిణ దిక్కు మరియు పశ్చిమ దిక్కు ప్రయాణాలు మీకు చాలా అనుకూలంగా ఉంటుంది మీ వయస్సు ఎంత ఉందో అన్ని వయసుతో ఉన్నటువంటి దీపాలను నువ్వుల నూనెను కార్తీక మాసం కాబట్టి మీ ఇష్టదైవం మీ కుల దైవం ఇక్కడ ఏదో ఒక దేవాలయంలో వెళ్ళి దీపం వెలిగించండి ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకానికి కోసం మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి విజయోస్థు నవంబర్ రెండు వేల ఇరవై ఐదో నెల కన్యా రాశి వారికి గోచార గ్రహస్థితి పరంగా ఎలా ఉన్నాయని చెప్పి చూసుకుంటే సూర్య భగవానుడు మూడు నాలుగు ఇంట్లోను చంద్ర భగవానుడు రెండు రోజులు మారుతూ ఉంటారు కుజుడు పదకొండ ఇంట్లోను బుధుడు మూడవ ఇంటను బృహస్పతి తొమ్మిదవ ఇంట్లో శుక్రుడు ఒకటి మరి రెండవ ఇంట్లోను శని భగవానుడు ఆరవింట్లో రాహు ఏడు ఇంట్లోను కేతు స్వరాశి మొదటి ఇంట్లోనూ ఉన్నారనమాట ఈ నెల అంతా కూడా మీకు ఎలా ఉంటుంది అనంటే జ్ఞానం ధైర్యం ఆర్థిక స్థిరత్వం దైవ ఆశీర్వాదం ఇవన్నీ కూడా నవంబర్ నెలలో వచ్చే అవకాశాలు బాగా ఉన్నాయి ధన వృద్ధి గౌరవం పెరుగుతుంది సమాజంలో గొప్ప వాళ్ళ యొక్క పరిచయాలు పెరుగుతుంది లాభదాయకమైనటువంటి పరిణామాలు వస్తాయి మంచి స్నేహితులు మద్దతు లభిస్తుంది పుణ్యకాలం పుణ్యతీర్థ ప్రయాణాలన్నీ పెరిగే ఉన్నాయి ప్రభుత్వ ఉద్యోగులకు ఎలా ఉంది అని చూస్తే శత్రువులపై జయం సాధిస్తారు ఉన్నతాధికారుల సహకారం లభిస్తుంది వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది కొత్త బాధ్యతలు ప్రమోషన్ యోగం బలంగా ఉంటుంది ప్రభుత్వ పరీక్షల్లో ఉన్న వారికి అనుకూలంగా ఉంటుంది కాస్త అసాంఘికమైనటువంటి కార్యకలాపాలలో పాల్గొనకండి వ్యాపారంలో మీ యొక్క పాత వస్తువులన్నీ కూడా చక్కగా అమ్ముడిపోయి కొత్త పెట్టుబడులు రావడం మీకు ఇన్వెస్టర్స్ రావడము ఇంటర్నేషనల్ ఇన్వెస్టర్ రావడము షేర్లు ఇవ్వడము పార్ట్నర్షిప్ లో ఉండడం చాలా అద్భుతంగా ఉంటుంది మిత్రుల యొక్క సహకారం దొరుకుతుంది విదేశీ వ్యాపార సంబంధం బలపడుతుంది భాగస్వామ్యంలో మంచి నిర్ణయాలు తీసుకుంటారు సఖ్యత లోపంగా ఉన్నదంతా కూడా క్లియర్ అయిపోయి చక్కగా ఉంటారని కూడా ఉంటుంది ప్రతి ఒక్కరు గుర్తు పొందుతారు ప్రైవేట్ రంగంలో సహచరుల మద్దతు ఇస్తారు కొంత ఆలస్యం ఉన్న ఫలితాలు మాత్రం సానుకూలంగా ఉంటుంది ప్రైవేట్ రంగంలో ఉద్యోగం చేసే ప్రతి ఒక్కరికే కూడా చెప్పచ్చు రాజకీయ నాయకులకి ప్రజాప్రతినిధులకి మీ ప్రజా మద్దతు పెరుగుతుంది కొత్త బాధ్యతలు పెరుగుతుంది ప్రజా వేదికలపై ప్రసంగం ప్రజాదరణ పొందుతారు మీ మాటలు మితత్వం అవసరం మనం స్టేజ్ మీద ఉన్నాం కదా అని చెప్పేసి అతిగా మాట్లాడి ఇబ్బంది పడకుండా ఉంటే చాలు ఇక ఇంటర్నేషనల్ లెవెల్ గా ఐటీ టెక్నాలజీ రంగంలో ఉన్న వారికి కొత్త ప్రాజెక్టులు సాంకేతిక పెరుగుదల వీసా ట్రావెల్ కన్సల్టెన్సీ అవకాశాలు బాగా పెరుగుతున్నాయి విదేశీ ఏదైనా మీకు వీసా సంబంధించిన సమస్యలను అవి కూడా తొలగిపోయే అవకాశాలు బాగా కనబడుతున్నాయి రైతులకి మిశ్రమమైనటువంటి ఫలితాలను కూడా చెప్పవచ్చు పరిశ్రమ ఉన్న వారికి కొత్త ఒప్పందాలు ప్రభుత్వ సబ్సిడీలు పొందే అవకాశాలు బాగా ఉన్నాయి రియల్ ఎస్టేట్ వారికి మిశ్రమ ఫలితాలని చెప్పవచ్చు షేర్ మార్కెట్ కూడా స్పెక్యులేషన్ లో మిశ్రమంగానే ఉందని చెప్పవచ్చు ఇరవై తారీఖు తర్వాత నవంబర్ ఇరవై తర్వాత కాస్త అనుకూలమయ్యే అవకాశాలని ఆరోగ్యం పట్ల మాత్రం జాగ్రత్తగా ఉండాలి తేలికైన నిద్రలోపం కంటి అలసట ఇలాంటివన్నీ ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్త పడండి ఈ నెల మీకు అదృష్టం కలిగించే సూచనలో రంగు వచ్చి ఆకుపచ్చ మరియు నీలం రంగు చాలా కలిసి వస్తుంది ఐదు అనే యొక్క సంఖ్య మీకు లక్కీ నంబర్ అని కూడా చెప్పొచ్చు ఉత్తర దిక్కు మరియు తూర్పు దిక్కు ప్రయాణాలు మీకు చాలా అనుకూలాన్ని ఇస్తుందని కూడా చెప్పచ్చు బుధవారం రోజు విష్ణు సహస్రనామం లేదా గణేష ఆరాధన ప్రార్థన చేయండి పసుపు పూలతో స్వామివారికి అర్చన చెయ్యండి ఓం బుధాయ నమ ఓం నమో నారాయణాయ నమ అని నూట ఎనిమిది సార్లు జపం చేయండి తులసికి నీళ్లు పోయండి తులసి దగ్గర దీపారాధన చేయండి మీ వయస్సు ఎంత ఉందో అన్ని సంఖ్యతో మట్టి ప్రమిదలో నువ్వుల నూనె వేసి మీ యొక్క దేవాలయం ఇష్టదైవం కులదైవం దగ్గర పోయి దీపం వెలిగించండి ఇంకను మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకున్న వాళ్ళు మీ యొక్క పేరు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ మీ యొక్క టైమ్ ఆఫ్ బర్త్ మీ ప్లేస్ ఆఫ్ బర్త్ మా నైన్ ట్రిపుల్ జీరో ట్రిపుల్ సెవెన్ వన్ ఫోర్ నైన్ కి వాట్సప్ చేయండి మేము మీకు సమాధానం చెప్తాం విజయోస్థు